Hi, hello, welcome back. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. అచ్చు కోసం ఒక Bag ఆర్డర్ చేసామన్నమాట. మామూలుగా క్రెడిట్ కార్డు రివార్డ్ పాయింట్స్ ఉంటాయి కదా, దాంతో ఆర్డర్ చేసాము. 3 డేస్ అవుతుంది. సో ఇప్పుడైతే వచ్చింది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, చాలా వెరైటీగా ఉంది. నేను ఇందాకనే ఫుల్గా ఆయిల్ పెట్టుకున్నాను, సో కొంచెం అట్లా ఉంది గ్రీజీ గ్రీజీగా ఫేస్ అంతా, ఏమనుకోవద్దు. ఇది Bag అనమాట, ఇప్పుడే వచ్చింది పార్సల్. మనకి Bag కూడా పాడైపోయింది. సో నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ గ్రేడ్కి తీసుకుందాం అనుకుంటున్నాము. ఈలోపు ఇది కనిపిస్తే తీసుకున్నాం అనమాట. అంతా చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా ఏదో ఒకటి అంటారు చూడండి. ఇది ఓవరాల్గా Bag. ఇక్కడ ముందు పాకెట్స్ అయితే ఏమీ రాలేదు, నార్మల్గానే ఉంది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ జిప్ మెయిన్ ఒకటే జిప్ వచ్చిందనమాట. సో ఇది ఓపెన్ చెయ్యగానే ఇటు సైడ్ ఒక చిన్న పాకెట్ వచ్చిందనమాట, లోపల సైడ్. అది కూడా ఇక్కడ మెయిన్ బుక్స్ పెట్టుకునేది. ఇక్కడేమో చిన్న జాలి నెట్ టైప్ ఉంటుంది కదా, చిన్న పాకెట్స్ లైక్ పెన్సిల్స్, ఎరేజర్స్ అవన్నీ వేసుకోవచ్చు, అది వచ్చింది. ఇది ఈ పార్ట్ అయిపోయింది. బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇది మొత్తం ఓవరాల్గా ఇట్లుంటుంది అనమాట. ఇది నేను జిప్ అయితే వేసేస్తున్నాను. తర్వాత యాజ్ యూజువల్ బాటిల్ పెట్టుకోవడానికి ఒకటి ఇచ్చారు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ కింద మొత్తం బాటంలో రెయిన్ కవర్ అనమాట. అంటే వర్షాకాలం తడుస్తుంది కదా Bag, అది కవర్ చేయడానికి. ఇది వాటర్ ప్రూఫ్ది కాదు, సో దానికోసం ఒకటి ఇచ్చారు ఈ పాకెట్లో వెనకాల. ఇది అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ సైడ్కి ఇంకొక సైడ్కి ఒక పాకెట్ ఇచ్చారు, లైక్ జిప్. ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు. లైక్ బుక్స్ అవన్నీ పెట్టుకోవడానికి చాలా పెద్దగా ఉంది. మెయిన్ పాకెట్ ఎంత ఉంటుందో ఇది కూడా అంతే ఉంది. అక్కడ డబల్ జిప్ ఇచ్చే బదులు సైడ్కి ఇంకొక జిప్ ఇచ్చారనమాట. సో ఇదొకట, ఇది అయిపోయింది. ఇంకా చూపిస్తాను చూడండి, భలే ఉంది. నేను ఎప్పుడు చూడలే ఇంతగానము. అండ్ ఇక్కడ ఒకటి క్యూట్ జిప్. ఇందులో ఏముంది?
లంచ్ Bag. రహస్యాలు.
రహస్యాలు. ఆగు. ఇందులో చాలా పెద్ద స్పేషియస్గా ఉంది ఒక లంచ్ Bag. ఇక్కడ లంచ్ Bag, ఇక్కడ లంచ్ Bag, బుడ్డి లంచ్ Bag.
లోపల కూడా చూపి.
ఇందులో ఇంకా చిన్న ఈ 2 డిబ్బీలు. ఇందులో కొంచెం అయితే స్నాక్స్కి అయితే సరిపోతుంది, కానీ మరి ప్లాస్టిక్ అంత పీపీ అని అయితే ఉంది కానీ బాగుంటుందో లేదో తెలియదు. కొంచెం హాట్ ఐటమ్స్ పెడితే మాత్రం పాడైపోతుంది. ఇవి 2 స్నాక్స్కి అయితే బాబానికి వస్తాయి అచ్చగానికి. 2 డిబ్బీలు, దీనికి ఒక బ్యాగు, మళ్ళీ దీంట్లోనే ఒక ఫోర్క్ కమ్ స్పూన్ అటాచ్డ్. ఇది బాగుంది కదా, నీకు నచ్చింది కదా ఇది. అండ్ ఇంకోటి ఇదేంటిది మా యాప్రానా, చిన్న యాప్రాన్ లైక్ కర్చీఫ్ లాగా కింద వేసుకొని తినడానికి.
ఆప్రాన్.
ఎన్ని ఉన్నాయి ఈ చిన్న బ్యాగులో, షాక్ అయ్యాం మేము చూసి. ఇదొకటి, ఇంకా ఇంకా ఉంది. ఇంతది పైన ఏం పడకుండా లైక్ నాప్కిన్ లాగా. దీని మీద ఏమైనా పడ్డా ఇట్లా తుడిచినాం అనుకో వెంటనే పోతుంది, అతుక్కోద్దు దానికి. లైక్ ఒక చిన్న యాప్రాను సెట్ మాత్రం భలే చేసిండు అందులో బ్యాగ్లో కదరా. ఇదొకటి. ఇది పెడితే ఎట్లా వెళ్తుంది లోపల పెట్టు. ఇందులోనే ఇంకా బాక్స్ ఇందులోనే పెడితే ఇట్లా ఇట్లనేనా పెట్టేస్తే
ఇలా క్లోజ్ చేసి పెట్టేస్తూనే ఉండాలి. అయిపోయా.
అయిపోయింది. ఎంత జిమ్మిక్కులు ఉన్నాయి బ్యాగ్కి. లోపల ఇంకా
ఉన్నాయి, చూపిస్తా.
చూపించా అయిపోయింది. ఇది యాక్చువల్గా మెయిన్ జిప్లోకి వచ్చేస్తుంది అనమాట లంచ్ బ్యాగ్ది. ఇక్కడ కొంచెం చిన్న పార్ట్కి సైడ్కి
లంచ్ బ్యాగ్ ఇది.
అది లంచ్ బ్యాగ్. మొత్తం అన్నీ ఇందులోనే. ఇంకా బాగుంది బ్యాగ్ అయితే, యాక్చువల్గా నచ్చింది. రేపటి నుంచి తీసుకుపోతా. మరీ అంత సూపర్ కంఫర్టబుల్గా అయితే ఏముండదు, కొంచెం ఎక్కువ హెవీ బుక్స్ అయితే పట్టవు, కొద్ది కొద్దిగా అయితే పర్లేదు. ఇప్పుడు రివిజన్స్ అవుతున్నాయి కాబట్టి సరిపోతుంది.
సీక్రెట్ చూపిస్తావమ్మా?
సీక్రెట్ చూపించిన సీక్రెట్.
నేను చూపించాలి. ఇదిగో ఇక్కడ ఆబ్రకదాబ్రా అని సీక్రెట్ ఉంది. ఇక్కడ టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ పెట్టుకోవాలి. ఇంత స్పేస్ ఉంది.
కానీ బ్యాగ్ మాత్రం భలే ఉంది. తీసినా కొద్ది జిప్స్ వెళ్తున్నాయి. ఫస్ట్ చూడగానే ఒకటే పెద్ద జిప్ ఉంది సరిపోదు అనుకున్నాము, బట్ ఇటొకటి అటొకటి ఇవన్నీ చూసిన తర్వాత ఎనఫ్ అనిపిస్తుంది. ఒకసారి 2 రోజులు పెట్టకపోతే ఇదైతే చాలా పెద్ద ఉంది సైడ్కి ఇచ్చింది అయితే, లైక్ అవన్నీ పడతాయి, మంచిగా ఉంది.
ప్యాడ్స్, టెక్స్ట్ బుక్స్ పడతాయి.
ఇది ఇందులో పెట్టేసే
క్యాంపింగ్ బ్యాగ్లో ఉంది.
రెయిన్ కవర్ అన్ని స్టఫ్ అంతా పెట్టేసుకోవచ్చు. బాక్స్ అయితే చిన్నదే, ఎక్కువ పట్టదులే, కానీ స్నాక్స్ వరకు చిన్న చిన్న రైస్ ఐటమ్స్ కొద్ది కొద్దిగా అయితే పడతాయి.
దీని ఫ్రెండ్ దీనికి రెయిన్ కోట్ ఇది. ఇదిగో ఇక్కడ పెడతాం, ఇక్కడ హోల్లో ఇక్కడ పెట్టి ఇలా పెట్టేసి ఇలా వేసేసారు.
ఈ పాన్ కేక్ మిక్స్ అనేది చాలా రోజుల నుంచి ఉండిపోయింది. అప్పుడెప్పుడో ఒకసారేమో చేసినట్టు, 2 సార్లు చేశాను కొద్ది కొద్దిగా. ఇంకా ఉంది పౌడర్ కొద్దిగా మిగిలింది. సో ఇంకా మళ్ళీ ఇప్పటికే చాలా రోజులు అవుతుంది, పాడైపోతుంది. అండ్ ఈవినింగ్ స్నాక్స్ కూడా తినేస్తాడు కదా అని చేస్తున్నాను. దీంట్లో ఫ్లేవర్స్ ఉంటాయి. ప్రస్తుతం నేను చేస్తుంది అయితే వెనీలా ఫ్లేవరు. మా వాడికి ఎక్కువ వెనీలా అంటేనే ఇష్టము. ఎందుకో కొంచెం బాగా అదే అలవాటు ఐస్ క్రీమ్లో కానీ దేంట్లోనైనా. సో ఇదే నచ్చుతుంది, ఇదే ఉండే. చాలా తక్కువ ఇది రెగ్యులర్గా అసలు తినే తినడు. ఒక్కసారి ప్యాకెట్ తీసుకున్నందుకు దాన్ని ఎట్లా ఒడగొట్టాలా ఒడగొట్టాలా అనేసి ఇంక ఇప్పుడు ఫైనల్గా అయిపోయిందనమాట. యాక్చువల్గా దాని మీద రాసి ఉంటుంది వాటర్తో కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు అని, బట్ నేను మిల్క్తోనే మిక్స్ చేస్తా, కొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనేసి. కొద్ది కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకుంటూ మనకి దోశ బ్యాటర్ ఎట్లా వస్తుందో అట్లా యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే అట్లా రావాలి, కొంచెం జారుగా అనమాట. నేను డైరెక్ట్ ఇంకా స్పూన్ పెట్టేశాను కానీ ఇంకా మళ్ళీ దేనికి రుద్దడం అని, మీరు అది ఉంటుంది కదా విస్కర్, దాంతో కలపండి. అది కొంచెం తొందరగా మంచిగా మెల్ట్ అవ్వదు, మంచిగా కరగదు పిండి అనేది పాలల్లో. సో నేను ఇంకా దాన్ని కొంచెం తిప్పుతా తిప్పుతా ఒక 2-3 నిమిషాలు కలిపాను అనమాట. ఒకవేళ ఇట్లా ఉండలున్నా ఏం చేయాలంటే ఒక 2-3 నిమిషాలు వదిలేయాలి, అవన్నీ సెట్ అయిపోతుంది, ఆ లమ్స్ అంతా వదిలేసి సెట్ అయిపోతుంది అనమాట బ్యాటర్ అయితే. నేను కూడా అంతే, కొంచెం ఇంకా లమ్స్ ఉన్నాయి కదా అని వదిలేసాను ఒక 2-3 నిమిషాలు. మంచిగా బ్యాటర్ అయితే మనకు దోశకి ఎట్లా అవుతుంది జారుగా అట్లా అయిపోయింది. కొద్దిగా బటర్ యాడ్ చేస్తాను అనమాట. అది బయట పెట్టాను ఫ్రిడ్జ్లోంచి తీసి, మెల్ట్ అయిందని చూడలేదు. సడన్గా పెనం మీద వేడికి ఆల్రెడీ నార్మల్ టెంపరేచర్కి అదే నార్మల్గా అంటే లూజ్ అయిపోయింది అనమాట. బటర్ అనేది కరిగిపోతూ ఉంది పెనం మీద రుద్దుతూ ఉంటే. నాకు కొంచెం ఏమంటారు ఇట్లా తిక్కు తిక్కు అంటే మందంగా కాకుండా కొంచెం పల్చగా ఉంటేనే ఇష్టము ప్యాన్ కేకు. సో ఫస్ట్ ఇదైతే అట్లా వేస్తున్నాను. మా అచ్చు పక్క నుండి అది దోశ కాదమ్మా, దోశ స్ప్రెడ్ చేసినట్టు బారా బారా రుద్దేస్తున్నావు అంటున్నాడు. నాకేమో కొంచెం పల్చగా ఉంటేనే, కొంచెం పెద్దగా ఉంటేనే ఇష్టము. సో ఒకటి అలా ఒకటి ఇలా మనకి ఇంట్లోనే కాబట్టి మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. బయట అయితేనేమో వాళ్ళు చేసినట్టు మనం తీసుకోవాలి. జస్ట్ ఒక 40 to 50 సెకండ్స్లో మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఇష్టం ఉన్నట్టు తినొచ్చు. కొందరు నుటెల్లా అది వేసుకొని తింటారు. నేనైతే వీడికి హనీ వేసి ఇచ్చాను. సో మనం ఎంత మంచిగా చేసిస్తే పిల్లలు అంత మంచిగా తింటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం ఎంత కష్టపడ్డా కూడా వాళ్ళకి నచ్చదు, అప్పుడు మనకు బాగా పెయిన్ అవుతుంది. అఫ్కోర్స్ ఇవన్నీ మనం చేసిన కథలే మన రోజుల్లో. బట్ ఇప్పుడు ఏంటంటే కొంచెం ఫుడ్ వెరైటీస్ అవి ఎక్కువ వచ్చి లైఫ్ స్టైల్ అంతా చేంజ్ అయ్యి మనం ఇంకా వాటికి అంతగా ఎక్కువగా అడాప్ట్ అవ్వలేకపోతున్నాం. కిడ్స్ ఏమో బయట బాగా తిరుగుతారు, ఇన్ the sense స్కూల్లో మాట్లాడుకుంటారు, టీవీలో చూస్తూ ఉంటారు కాబట్టి ఫుడ్ కానీ రెసిపీస్ కానీ తినే విధానం కానీ అవన్నీ నేర్చుకుంటుంటారు. మనమేమో కొన్ని నచ్చి ఓకే చేస్తాము, నచ్చక వద్దని చెప్తాము. బట్ పిల్లలు వినరు కదా, ఏదైనా అంతే. మా వాడికైతే నైఫ్ ఉంటుంది కదా, బయట రెస్టారెంట్లో ఇస్తారు, ఆ నైఫ్ ప్లస్ ఫోర్క్ వేసుకొని తినడం ఇష్టం. మరి అది ఇంట్లో లేదు కదా, ఇంకా నార్మల్ నైఫ్ యూస్ చేసుకుంటున్నాను అనమాట. అదే కొన్నింటికి మనము అడాప్ట్ అవ్వడానికి టైం పడుతుంది. ఇప్పుడు చూసాం కదా, అది యూజ్ అవుతుంది అనుకుంటే నెక్స్ట్ టైం పర్చేస్ చేస్తాము. ఏదైనా అంతే. కానీ ఒక చిన్న హ్యాపీనెస్ అనమాట మనం చేసింది. ఇదే కాదు ఏదైనా అంతే, మనం కష్టపడ్డదానికి ఫలితం వచ్చిందనుకోండి, హ్యాపీనెస్ అనేది వేరుంటుంది. మా వాడికి స్పైసీయే ఎక్కువ ఇష్టం, అంటే ఇట్లా తీయ తీయగున్నవి ఇలాంటివి అస్సలు ఇష్టపడు. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఇట్లా వేళ్ళ మీద లెక్కపెట్టి చెప్పొచ్చు ఏది ఇష్టంగా తింటాడు అనేసి, ఇంకా వెజిటేబుల్స్ లాగా అనమాట. సో ఇది పర్లేదు, నాకు నచ్చింది, నేను తిన్నాను, ఈ పూటకి ఫినిష్ చేశాను అంటే నాకు ఇంకా హ్యాపీ అనమాట. అమ్మయ్య సరిపోయిందిలే, ఇంకా మళ్ళీ ఏం వెతుక్కోక్కర్లేదు ఏం చేయాలి ఏం చేయాలని. మొత్తానికి దాన్ని వేస్ట్ చేయకుండా ఉడగొట్టేశాము. అందులోనూ మనకు నచ్చింది, స్నాక్స్ టైం కూడా అయిపోయింది, అట్లా ఫుల్ఫిల్ అయిపోయిందని నాకు కొంచెం మేమిద్దరం అదే మాట్లాడుకుంటున్నాం, thank God నీకు ఒకటి నచ్చింది, మొత్తానికైతే తినేసామని. అట్లా తినేసాము చెర ఒకటి. తర్వాత ఇంకొంచెమే మిగిలింది, అది కూడా వేసేస్తున్నాను నేను. మావాడు హెల్ప్ చేయకుండా నాకు ఒక్క రెసిపీ కూడా అవ్వదు. వంటల్లో అయితే చాలా ముందుంటాడు. అది ఇష్టంతోనో లేకపోతే నేర్చుకోవాలనో తెలియదు. కొన్ని కొన్నిసార్లు అయితే ఇంగ్రీడియంట్స్ ఏం వేస్తున్నావని అడిగి కూడా తెలుసుకుంటాను అనమాట. వాని ఇంట్రెస్ట్ నేను ఎప్పుడు కాదనను. వానికి నచ్చినప్పుడు మనం నేర్చుకొని ఇవ్వాలి. ఇంకా చపాతీలు అవి చేసినప్పుడు అయితే కాల్చిస్తాడు కూడా. నేను పక్కనే ఉంటే కొంచెం ఫ్లేమ్ ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం నేను పక్కనే ఉంటే హెల్ప్ చేస్తూ ఉంటాడు. వానికి చాలా ఇష్టం, నాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఇది చిన్న వ్లాగ్, హోప్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.